ఒక రకంగా విడదల రజనీ మీద మోకుమ్మడి దాడి జరుగుతోంది. ఒక పక్క పత్తిపాటి పుల్లారావు, మరో పక్క లావు శ్రీకృష్ణదేవరాయలు, ఇంకో పక్క ఇప్పుడు అప్పట్లో పల్లె జాషువా ఎవరైతే ఉన్నారో అధికారిగా, ఐపీఎస్ అధికారిగా ఆయన ఇచ్చిన స్టేట్మెంటు. అంటే ఏది కూడా ఈమెకు అనుకూలంగా లేదు. చివరికి తాజాగా ఇచ్చిన స్టేట్మెంటు ఆమెకు సంబంధించి కాల్ డేటాను కూడా లంచం ఇచ్చి తీయించారు అని చెప్పడం, డిఎస్పీకి సిఐకి లంచం ఇచ్చారు అని చెప్పడం కూడా కాస్తంత ఆమె తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి చేసే ప్రయత్నంలో కూడా ఫెయిల్ అయ్యారా అనేది. ఇంకొక అంశం ఏంటి అంటే ఇక్కడ చిలకలూరుపేటలో ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు ఎవరు పెద్దగా ఇంకా ఆమెకు సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఆమెకు ఆమె నిర్ధారించుకోవాల్సి ఉంది, ఆమెకు ఆమె నిరూపించుకోవాల్సి ఉంది. దీని మీద Jagan ఏం మాట్లాడతారు, ఎందుకంటే ఇది అవినీతి కేసు. ఇప్పుడు అక్రమంగా మొన్న కేసులు అంటే అది వేరు, ఏది ల్యాండ్ స్కామో, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అటవీ భూములు ఆక్రమించారు అనేది కేసు కానీ ఇలా కొన్ని కొన్ని కేసులు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఈమె అక్కడ కావాలని బెదిరించి డబ్బులు వసూలు చేశారు అనేది అవినీతి ఆరోపణలు ఏసీబీ కేసు ఈమె మీద పెట్టింది. ఎఫ్ఐఆర్లో కూడా ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో విడదల రజనీ పేరు పెట్టడం. అంటే ఇక్కడ ఒకటి మూకుమ్మడి దాడి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ దాడి నుంచి బయటపడాలి అంటే నిజాలు చెప్పాలి, అలాగే అవి నిజాలు అని నిరూపించుకోవాలి. లేదంటే విడదల రజనీ అడ్డంగా బుక్ అయినట్టే. ఇప్పుడు అదే కనిపిస్తోంది. చిలకలూరుపేటలో వైసీపీ రాజకీయం, ప్రధానంగా వైసీపీలో ఈ వేడైతే పెరుగుతోంది రోజు రోజుకి.